హాయ్ అండి, this is Rupi here. ఎట్లున్నారు? నేను last time criminal and behavioural addictions గురించి చెప్పిన కదండి. సో ఈ ఎపిసోడ్లో we can talk about the substance abuse and addictions గురించి మాట్లాడుకుందాం. Okay, first one is bit longer because thing ఏంటంటే సెక్స్దే చాలా ఉంది కాబట్టి, అండ్ మిగతా అన్ని క్రిమినల్ది కూడా చాలా ఉంది కాబట్టి చాలా టైం తీసుకుంది. అది ఆల్మోస్ట్ 40 minutes ఎంతో ఉంది వీడియో. సో చూడండి, అండ్ 2 పార్ట్స్ చూడండి కంపల్సరీ. ఇది ప్రతి ఒక్కళ్ళకి ఇంపార్టెంట్ అయిన వెరీ వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఇది. ఎందుకంటే చాలామంది ఆల్కహాల్ తాగుతారు అండ్ ఇది సబ్స్టెన్స్ అబ్యూజ్ ఎడిక్షన్ డిజార్డర్ గురించి. ఓకే, ఈ వీడియో. అండ్ థింగ్ ఏంటంటే అండ్ డ్రగ్స్ గురించి. సబ్స్టెన్స్ అబ్యూజ్ అంటేనే మామూలుగా దీంట్లో 2 టైప్స్, ఆల్కహాల్ ఒకటి, స్మోకింగ్, 3 ఉన్నాయి. ఒకటి smoking, second alcohol, third one is a drugs. Okay, I'm going to tell you. ఎందుకంటే కొంచెం ఇన్ఫర్మేషను నేను తయారు చేసి పెట్టుకున్నా. ఎందుకంటే నేను 2020లో చేసిన సైకోథెరపీ డిగ్రీ నాకు అంత కొంచెం ఇన్ఫర్మేషన్ గుర్తు లేదు. ఎస్పెషలీ ఎడిక్షన్ డిజార్డర్స్ తోటి నేను వర్క్ చెయ్యను మామూలుగా. అంటే నేను బిజినెస్ ఓపెన్ చేసిన అని చెప్పిన కదా 2 years. So అప్పుడు నేను యాక్చువల్గా I didn't work as a addiction disorders తోటి నేను పని చెయ్యను. ఎందుకంటే వాళ్ళు చెప్పినా వినరు కాబట్టి I don't want to work with psychopaths అనమాట మోస్ట్లీ. కాబట్టి నాకు ఇష్టం లేకుండే. అండ్ కాబట్టి కొన్ని కొన్ని థింగ్స్ నేను చూసి చెప్తున్నా, ఎందుకంటే because నేను మామూలుగా I don't deal with that అనమాట. బట్ ఎనీవే కొంచెం నాలెడ్జ్ అయితే ఉంది నాకు. అంటే బ్రెయిన్లో ఎట్లా ఫంక్షనింగ్ ఉంటుంది దాని గురించే ఎక్కువ ఉంటుంది. అండ్ ఇది మాత్రం యాంగర్ మేనేజ్మెంట్లో ఉంటుంది. ఎందుకంటే మామూలుగా ఆల్కహాల్ కానీ స్మోకింగ్ కానీ anything it will cause you anger అనమాట. Okay, it's not good for health, but people will take it as a soothing mechanism. Soothing mechanism ఏంటంటే ఈవెన్ లవ్ ఫెయిల్యూర్ అయినా, లేకపోతే చిన్నప్పటి నుంచి ప్రేమ అందకపోయినా, థర్డ్ థింగు తల్లి ప్రేమ అందకున్నా, ఇప్పుడు సపోజ్ అనాథలాగా పెరిగిన, సపోజ్ ఫ్రెండ్స్ అందరు నిన్ను రిజెక్ట్ చేసినా, లేకపోతే నువ్వు అందంగా లేకపోయినా, పావర్టీలో పెరిగినా, అందంగా లేకపోయినా కానీ వేరే ఎవరు నిన్ను అట్రాక్ట్ కాకపోయినా, దానివల్ల ఏమవుతుందంటే నీకు ఛీ నేనేంది ఇట్లా పుట్టినా, వాళ్ళు అందంగా పుట్టిరు కదా, వాళ్ళకి పైసలు ఉన్నాయి నాకు లేవు కదా, నాకు వాళ్ళు అందంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎవరంటే వాళ్ళు అందరు అమ్మాయిలు ఎమ్మడి తగులుతుర్రు, అండ్ అదే నా దగ్గరకు వచ్చేసరికి నేను అగ్లీగా ఉన్నా కదా ఎవరు రావట్లేదు. ఆ ఫీలింగ్ తోటి ఏంటంటే వాళ్ళు సూదింగ్ మెకానిజం లాగా ఆ స్మోకింగ్ అనేది ప్లస్ అండ్ వాళ్ళకు ఏందంటే సర్టెన్ ఎక్స్‌పెక్టేషన్ ఉంటది. Oh! Okay. I am the దానివల్ల ఏమైతదంటే వాళ్ళ ఈగో వాళ్ళు బూస్టప్ చేసుకుంటారనమాట. కాబట్టి ఏందంటే దానివల్ల ఈ దరిద్రపు అలవాట్లన్నీ చేసుకుంటారు. స్మోకింగు, ఆల్కహాల్, డ్రగ్స్ అదొక సూదింగ్ మెకానిజం లాగా తీసుకుంటారు. దానివల్ల ఏమైతదంటే వాళ్ళు బాగా వయలెంట్‌గా తయారైపోతారనమాట. అది ఒక లెవెల్‌లో తీసుకుంటే పర్లేదండి. బట్ సైకోపాతిక్ టెండెన్సీస్ ఉన్న వాళ్ళకేందంటే సెక్స్ ఒకటి, డ్రగ్స్ ఒకటి అండ్ ఈ మామూలుగా ఆల్కహాల్ ఇవన్నీ ఏందంటే that is just quite normal for them to take it because without them they can't survive. Drugs విషయానికొస్తే I am not talking about everyone will take that. But sometimes ఈ ఫ్రెండ్స్ తోటి బయటికి పోయినప్పుడు ఫ్రెండ్స్ కూడా కావాలని నీకు తెలవకుండా గూడా డ్రగ్స్ దాంట్ల కలపడానికి ఛాన్సెస్ ఉంటాయి. అండ్ అది అట్లా అలవాటు చేయడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఏందంటే ఎప్పుడన్నా మీరు పబ్‌లకెళ్ళినప్పుడు మొగోళ్ళు గానీ, ఆడోళ్ళు గానీ ఎవరి డ్రింక్ వాళ్ళు కొనుక్కోండి. వేరే వాళ్ళని నమ్మకండి. ఈవెన్ సాఫ్ట్ డ్రింక్ గానీ, నార్మల్ ఆల్కహాల్ గానీ buy your own drink. Don't depend on others. Okay. నాకెందుకంటే నా ఓన్ ఫ్రెండ్సే నాకు చాలామంది ఇదివరకు 2, 3 సార్లు నేను తాగను. నేను చెప్పినా కదా! I don't have any bad habits. Just except the coffee only once a day. I will that is also I am going to skip once Shraddha come back. Okay. అది నేను దేవునికి మొక్కుకున్నా. సో, నేను చెప్పేదేంటంటే నేను ఒక 2, 3 సార్లు మా ఫ్రెండ్స్ నన్ను ఫోర్స్ చేసిండ్రు ఇంగ్లీషోళ్ళు. కాబట్టి వాళ్ళు కూడా నా ఫ్రెండ్స్ ఏం కాదు. మా ఆయన ఫ్రెండ్స్ కాబట్టి వాళ్ళ వైఫ్స్ నాకు ఫ్రెండ్స్ అయ్యిర్రు. So, they are all nasty people. So, కాబట్టి ఏందంటే అప్పటినుంచి ఏందంటే నాకొక భయమనేది ఏర్పడ్డది. అమ్మో! వీళ్ళేమన్నా నాకు కలుపుతారేమో అన్న ఫీలింగ్ తోటి ఎప్పుడన్నా సరే ఈవెన్ నా భర్త ఇచ్చినా గానీ నేను డ్రింక్ తీసుకోను. పబ్‌లలోకి పోతే ఎస్పెషల్లీ. ఒక్కటే ఒక్కసారి పోయినండి పబ్‌కు. పోయినప్పుడు ఏమైందంటే ఈ దరిద్రం అంతా కాండోమ్సు మొత్తము బాత్రూమ్‌లో మొత్తం కాండోమ్సు గలీజ్‌గా ఆడోళ్ళు, మొగోళ్ళు లిప్ కిస్సులు పెట్టుకునుడు, తీసుకపోవుడు, సోఫాల మీద ఏడబడితే ఆడనే. అసలు నాకొక్కసారి పోయిన ఆ స్మోకింగ్ స్మెల్‌కి, ఆ సౌండ్‌కి, ఆ లైట్లు, ఆ blinking I just hate it. I can't tolerate that. I just ఇంకా నేను మా హస్బెండ్‌కి చెప్పినా, నాయనా నీకు దండం పెడతా. నీకు కావాలంటే నువ్వు పో, నేను రాను ఇప్పటి నుంచి అని చెప్పేసిన. సో, ఇంకా నాకెందుకంటే నాకు అట్లాంటి ఎన్వైర్న్‌మెంట్ నాకిష్టం ఉండదు. కాబట్టి ఏంటంటే అప్పటినుంచి నేను ఒక అంటే నార్మల్‌గా ఎప్పుడన్నా పబ్‌లల్లో పొద్దున పూట పోయి మామూలుగా ఏంటంటే ఇక్కడ పబ్‌లల్లో మామూలుగా ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. I don't know about India. But ఇక్కడ మామూలుగా పబ్‌లల్లో ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తారు కాబట్టి ఎప్పుడైనా పొద్దున పూట పోయినా గానీ డ్రింకు మామూలుగా వెయిటర్‌కి నేనన్నా ఆర్డర్ చేస్తా. I will go and order myself. But even మా హస్బెండ్ ఇచ్చినా నేను తీసుకోను డ్రింక్.
ఎందుకంటే నేను అంత ఈజీగా నమ్మను ఎవరిని. కాబట్టి ఎస్పెషల్లీ ఇట్లాంటి విషయాలల్లా. అందుకనే buy your own drink when you go to pub, okay? Even if it is a morning time, if it is a night time, if it is in the weekends, it doesn't matter. People can jealous of you, they can put the drug. ఇదివరకు చెప్పిన కదా, ఆ డ్రగ్ పేరు చెప్తా ఒక్క నిమిషం. ఎక్స్టసీ అంట డ్రగ్. అదంట డ్రింకులలో కలుపుతారంట. డ్రింకులలో కలిపి దాన్ని డ్రింకులలో కలిపి అలవాటు చేస్తారంట. కాబట్టి ఏంటంటే మొగోళ్ళు కానీ ఆడోళ్ళు కానీ మీ డ్రింకు మీరు కొనుక్కోండి. అట్లాంటివి ఏంటంటే మీ మీద జలసీతోటి నీకు నువ్వు తాగట్లేదు కదా, you are a nice person, you look handsome or you look beautiful, you got you know you just perfect in every way, you are very nice person, you are so maturity ఎక్కువ ఉంది నీకు అన్నీ ఉండి వేరే పర్సన్ అగ్లీగా ఉండి they don't look good or anything like that. వాళ్ళు ఏంటంటే ఆ చెడు అలవాట్లు అనేది మీకు అలవాటు చేసి మీ ఉచ్చులకు లాక్కోవాలని ట్రై చేస్తారు. నువ్వు వాళ్ళని యాక్సెప్ట్ చేయకపోయేసరికి వాళ్ళు ఏం చేస్తారంటే ఈవెన్ నార్మల్ ఈ డ్రింక్స్లలో కూడా ఆల్కహాల్ ఈ డ్రగ్ అనేది కలిపి ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి be careful, okay? Anyway, drugs విషయానికి తర్వాత వద్దాము. First of all we can go with the smoking ఉండాలి. ఎడ రాసిన నేను? బీ పెట్టినా. ఓకే, ఫస్ట్ ఆల్కహాల్ గురించి మాట్లాడుకుందామండి. ఇది వెరీ ఇంపార్టెంట్, ఓకే? అందరు మొగోళ్ళకి కానీ ఆడోళ్ళకి కానీ. ఇప్పుడు ఆడోళ్ళు కూడా తాగుతారు కదా, అందుకే చెప్తున్నా. Okay, right. Okay, alcohol content వచ్చినప్పుడు ఆల్కహాల్లో itself contain the ethanol, increase the sexual desires but decreases to have a sex with somebody else. Okay, కావాలని కోరిక ఉంటుంది సెక్స్, కానీ చేయలేరు, ఎందుకంటే నిద్ర వస్తుంది. Okay, ethanol cause that problem. But alcohol content అనేది ఎంత తీసుకోవాలంటే మామూలుగా మోర్ దెన్ 14 యూనిట్స్ పర్ వీక్కి ఎక్కువ తీసుకోకూడదంట. అంటే మామూలుగా మ్యాక్సిమం 2 డ్రింక్స్ అంతే. 2 డ్రింక్స్ కంటే ఎక్కువ తీసుకోవద్దు. 4 to 5 drinks తీసుకున్నామంటే it's going to be excessive. Okay, అది. <coughs> How much percentage ఎంత ఉంటుంది అనేది చెప్తున్నా. 355 ml, 55 ml 5% of ABV అన్నాడు. అంటే ఎథనాల్ బై the volume అనమాట. బీర్లో ఉంటుందంట అది. 148 ml 12% ABV in the వైన్లో ఉంటుందంట. 444 ml 8C proof gin, rum, whisky, brandy, వాడ్కాలు ఉంటుందంట. Okay, highly dangerous damage, liver damage చేసే ఏమేంటి అంటే బీర్ ఒకటి, అది కూడా ఎక్స్ట్రా చాలా కార్బ్ ఎక్కువ ఉన్న బీర్, అది లైట్ బీర్ కాదు. అండ్ టకీలా ఒకటి, జిన్ ఒకటి, రమ్ ఒకటి, వోడ్కా ఒకటి. వోడ్కా నార్మల్లీ 40% ఉంటుందంట దాంట్లో ఆల్కహాల్ బై వాల్యూమ్. సో కాబట్టి it's not good for health. అదొకటి. వాడ్కా అంటే ఏం లేదండి, సారానే. వెనకటేమో ప్యాకెట్లలో అమ్మేది, ఇప్పుడు బాటిళ్ళలో అమ్ముతుండు, అంతే తేడా. అందుకే చిన్న చిన్న షార్ట్స్లలో తాగుతారు చూసిరా. It's not like high amount they won't give. Whisky ఒకటి, బ్రాండీ ఒకటి లివర్ని చెడగొడతాయి. ఓకే, జిన్ను మామూలుగా లిమ్కాతోటి కలుపుకొని తాగుతారు కొంతమంది. సో తాగేటోళ్ళకి తెలుసు, మనకి తెలియదు అది. ఓకే, అదొకటి. They are very dangerous and they will damage liver. Okay, ఆ అలవాటు ఉన్న వాళ్ళకి చెప్తున్నా. Okay, how much amount of the alcohol you should take? Okay, vodka నార్మల్గా 40% ఆల్కహాల్ బై వాల్యూమ్ ఉంటుంది. It's not good for health. And binge డ్రింకర్స్కి చెప్తున్నా నేను ఇది. బింజ్ డ్రింకర్స్ అంటే ఇంకా బాగా టూ మచ్ తాగడం అనమాట, తాగుబోతాడు అన్నట్టు, ఆడు తాగుబోతుంది. ఓకే, బిఏఎల్ అంటే అబవ్ 30% అంటే బ్లడ్ ఆల్కహాల్ లెవెల్ అనమాట. బిఏఎల్ అంటే ఏంటో అనుకునేది మళ్ళీ. సో దాంట్లో ఏంటంటే 0.30% అయితే ఏమవుతుందంటే లంగ్స్ అండ్ లివర్ డ్యామేజ్ అవుతుంది. అంటే ఎక్కువ తీసుకుంటే అది పాయిజన్ కావడానికి ఛాన్స్ ఉంటుంది, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, it will cause the death more than 30% తీసుకుంటే, 0.30%. Right. Okay, 0.16% to 0.30% alcohol poisoning అవుతుందంట. It's not good for health and it will even cause the death as well. Okay, 0.6% to 0.15%, whatever it says on the psychotherapy కోర్సు నేను చేసేటప్పుడు నాకు ఏదైతే నేను నాలెడ్జ్ గెయిన్ చేసినా అదే చెప్తున్నా మీకు. ఓకే, అదొకటి. బిఎల్సి అంటే అదే బ్లడ్ లెవెల్ కంటెంట్ అనమాట. సో వాళ్ళు అది తీసుకుంటే ఏమవుతుందంటే వాళ్ళు నిజం మాట్లాడతారు, తాగిన వాళ్ళు నిజం మాట్లాడతారుగా, మీకు తెలుసు కదా, ఇక సినిమాల్లో చూస్తారుగా. And talk irrelevant and taking the wrong decisions. And ఇప్పుడు ఒక 10-15 నిమిషాల కింద మాట్లాడింది మళ్ళీ మర్చిపోతారు, they can't remember. Okay, and కోపం ఎక్కువ అవుతుంది, and they will behave violent, become violent and to try to abuse the other person. Okay, and 0.01% to 0.5% blood alcohol content తీసుకుంటే they will feel happy and relaxed. Okay, ఎందుకంటే హ్యాపీ హార్మోన్స్ ఇంక్రీజ్ అవుతాయి వాళ్ళకి. So it's not good for health. Side effects ఏమేంటియో చూద్దాం. Brain functioning will affect and take wrong decisions. దానివల్ల జీవితం మొత్తం పాడవుతుంది. And get aggressive to become violent and abusive people. Abusive people abuse చేస్తే ఏమవుతుంది, జైలుకు పోతారు. సో కాబట్టి మీకు వద్దు అని అనుకుంటే తాగడాన్ని కంట్రోల్ చేసుకోండి. Get eviction orders from the police to thrown out from the home because of the anger, because you drink the alcohol. Okay, రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. Plus cut the relationships. రిలేషన్షిప్స్లలో ఎక్కువ సేపు లాంగ్ ఉండలేరు అనమాట. ఎందుకంటే ఎవడన్నా రోజు పట్ట పట్ట బీక్తుంటే ఎవడుంటాడు నీతోటి, ఎవడుంటాడు, ఎవడైనా వదిలేసిపోతాడు, చల్ అంటారు, వెళ్ళిపోతారు. సో కాబట్టి అది కావడానికి ఛాన్సెస్ ఉంటాయి. And they don't take any responsibilities of anybody else because they just drink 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 all the time. So that's why. Anyway, second one is the smoking. Okay, smoking కాడికి వస్తే nicotine quickly spread through to the body when taken into the small amounts. Nicotine cause pleasant feelings and relax and soothing as working as stress relief and release anxiety. Okay, it will work within 20 seconds అంటండి. అండ్ బీ యాక్టివేటెడ్ అంట. 20 సెకండ్స్లో యాక్టివేట్ అవుతుంది అంట ఫస్ట్ సిగరెట్ స్మోక్ చేస్తే. ఓకే, టిపికల్గా కాన్సన్ట్రేషను సిగరెట్ల 12 mg or ml ఉంటుందట. I don't know. And it will last for 20 minutes అంట. After 20 minutes later you feel like you can craving for the other cigarette to have. Okay, అదొకటి.
ఎందుకంటే మళ్ళీ ఇంకొక 2 అవర్స్ మామూలుగా హోల్ బాడీ బ్లడ్లో కలవడానికి 2 అవర్స్ పడుతుందంట. బట్ 20 నిమిషాలు దాటిన తర్వాత మళ్ళీ ఇంకొక సిగరెట్ తాగాలన్న కోరిక పుడుతుందంట. అండ్ ఎవ్రీ అది లాస్ట్ 2 అవర్స్ వరకు ఉంటుందంట కొంతమందిలా. బట్ మళ్ళీ 2 అవర్స్ తర్వాత మళ్ళీ ఇంకొక సిగరెట్ కావాలని అనిపిస్తుందంట. బట్ ఇది మామూలుగా చైన్ స్మోకర్స్కి చెప్తున్నా, ఎవ్రీ 20 చైన్ స్మోకర్స్ అయితే ఎవ్రీ 20 మినిట్స్కి ఒకటి తాగుతారంట. అదొకటి. ప్లస్ it will మామూలుగా ఆ బ్లడ్ స్ట్రీమ్లో ఉండడానికి 3 రోజులు ఉంటుందంట. అదొకటి. అండ్ మామూలుగా సైడ్ ఎఫెక్ట్స్ ఏమేమి చెప్పిండంటే, లూజ్ the teeth, teeth మొత్తం పోతాయి. ఓకే. అండ్ ఎల్లో టీత్ వస్తుంది, అంటే అదే మన మీదంగా పాసి పడతాయంట పండ్లు. And rot in the teeth, అంటే మొత్తం పుచ్చి పళ్ళు రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. అండ్ దానివల్ల కూడా టీత్ లూజ్ అవుతారు, రింకిల్స్ వస్తాయి. And you look older than your age. And other thing is also skin is getting thicker and black. అంటే మామూలుగా if you got a skin white skin tone before, you will get darker and your skin get thicker. కొంచెం నల్లగా అవుతుందంట బాడీ అంట, ఫేసు అంత, బాడీ అంత, because of the smoking. Okay. And I can recognize the people because of them, because of that habit ఉంది. They have got that kind of habit అనేది I know that because I can see them. I can see that most of the smokers has got the veneers or crowns. I know that. I know. And other thing, get the lung cancers, asthma, gastric ulcers, stomach ulcers, cough, pneumonia, dementia, and it will cause the problems and effect on the brain and take the wrong decisions and irrelevant talking. They don't know what they are talking about, and mood swings and anger and getting violent to the other people, and burning sensation on the stomach. అంటే కడుపులో మంటలు వేసినట్లాగా అనిపించి కొంచెం స్టొమక్ అల్సర్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయంట. సో అది కూడా లేయర్ని తీసేసి అండ్ lungs మొత్తం ఖరాబ్ అయ్యి it will even cause the death. Okay, చచ్చిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి.
What kind of drugs people will take when they are smoking? Okay, మామూలుగా డ్రగ్స్ ఏమేమి తీసుకుంటారు వాళ్ళు స్మోక్ చేసేటప్పుడు అనేది చెప్తున్నా. ఓకే, ఒకటేమో marijuana, call weed or cannabis, అదే గంజాయి అంటారు కదా తెలుగులో అది. ఓకే, అది తీసుకుంటారంట. అదంటే డ్రై లీవ్స్ అండ్ ఫ్లవర్స్ అన్నా లేకపోతే స్టెమ్స్ అంటే మామూలుగా కొమ్మలు అట్లాంటి వాటి సీడ్స్ రూపంలో ఉంటాయంట. సో అవి యాక్చువల్గా వాళ్ళు పౌడర్ లాగా దాన్ని తీసుకుంటారంట. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమేమి వస్తాయంటే మూడ్ స్వింగ్స్, యాంగరు రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. ప్లస్ షార్ట్ టర్మ్ మెమరీ, అంటే వాళ్ళు ఇప్పుడు మాట్లాడింది షార్ట్ టర్మ్ మెమరీ అంటే కొంచెం సేపే గుర్తుంటుంది అనమాట వాళ్ళకు, తర్వాత మళ్ళీ మర్చిపోతారు వాళ్ళు. ఓకే, అది. ఇంకొకటి ఏంటంటే పీసీపీ అని అన్నాడు. పీసీపీ are angel dust అంటారంట. ఇది ఇల్లీగల్గా మ్యానుఫ్యాక్చర్ చేస్తారంట ఈ డ్రగ్. అండ్ ఇది మామూలుగా వైట్ పౌడర్ రూపంలో దొరుకుతుందంట. మామూలుగా వాటర్లోనన్నా ఆల్కహాల్లోనన్నా కలుపుతారంట. సో ఇది కూడా ఒక సబ్స్టెన్స్ అనుకుంటా మామూలుగా ఈ డ్రింక్స్లలో కలపడానికి. So be careful. Okay, మీకు ఆల్రెడీ చెప్పిన కదా పబ్బుకు పోయినప్పుడు కేర్ఫుల్గా ఉండమని. థర్డ్ థింగ్ ఏంటంటే మెత్ are మెథఫెటమీన్ అంట, ఆర్ మెత్ అంటారంట దాన్ని. అది కూడా ఇల్లీగల్గా మ్యానుఫ్యాక్చర్ చేస్తారంట. It's a highly addictive. And ఇది డ్రగ్స్ గురించి చెప్తున్నాండి. ఇప్పుడు స్మోకింగ్ తోటి తీసుకునే డ్రగ్స్ అయినా నార్మల్ డ్రగ్స్ అయినా డ్రగ్స్ are drugs కదా. ఇది థర్డ్ వన్ డ్రగ్స్ గురించి మాట్లాడుతున్నా ఇప్పుడు. ఓకే, అండ్ మామూలుగా పీసీపీ అనేది మామూలుగా illegal drug. So be careful whenever you go to the pub. And even మొగోళ్ళైనా ఆడోళ్ళైనా don't trust your friends or anybody else and buy your own drink. Okay, be careful with that. They may mix that and they may organize the crimes against you. They can do anything. People, we can't trust anybody these days. So కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మీ డ్రింక్ మీరే కొనుక్కోండి, ఏదైనా సాఫ్ట్ డ్రింక్ అయినా నార్మల్ డ్రింక్ అయినా ఆర్ జస్ట్ ఆల్కహాల్ అయినా. ఓకే, అదొకటి. ప్లస్ పైసలు పోతున్నాయి కదా వీళ్ళు కొంటారు కదా అట్లా చేయకండి. ఓకే, మీది మీరు కొనుక్కోండి. ఎందుకంటే నాకు ట్రై చేసిర్రు ఇదివరకు జనాలు, కానీ నేను తీసుకోలేదు కాబట్టి మీకు చెప్తున్నా, అట్లా చేయకండి. ఎందుకంటే they addicted to my body. Somebody tried very hard to నేను ఆల్కహాల్కి ఎడిక్ట్ కావాలని వాళ్ళు నాలో నేను తాగను కదా, నేను మంచిదాన్ని అండ్ ఇట్లా ఎట్లాంటి చెడు అలవాటు లేని వాళ్ళకి ఏంటంటే వాళ్ళు వాళ్ళ ఉచ్చులకు లాక్కోవాలని ట్రై చేస్తారు. కాబట్టి ఇట్లాంటివన్నీ మీకు తెప్పించి వాళ్ళలాగా వాళ్ళను గుంజుకుంటారు అనమాట. Mostly the psychopaths will do that. So be careful. Okay, మొగోళ్ళైనా ఆడోళ్ళైనా మీ తప్పు లేకపోవచ్చండి, బట్ జనాలు ఇవాళ రేపు అట్లా బిహేవ్ చేస్తారు. ఎందుకంటే they are jealous of you, they are delusional, they are nasty assholes and they don't have any of the soul, nice soul. They want to pull you into their world because you are good. That's why. Okay, be careful. ఇప్పుడు ఇవాళ రేపు crimes, most of the crimes అట్లనే అవుతున్నాయి because of the jealousy and delusion. That's why they are doing it. People are doing that to the other people and innocent people. Okay, అదొకటి. ఇంకోటి కొకెయిన్. మామూలుగా ఇది పౌడర్ రూపంలో దొరుకుతుందంట. Rubbed into the gums or అది ముక్కుతోటి పీలుస్తారట, అది చెప్పింది. అండ్ కొంచెం నిద్ర రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఆర్ కొన్ని కొన్ని డ్రగ్స్, హెరాయిన్ ఒకటి, ఇది కొకైన్ ఒకటి, నిద్ర రావడానికి ఛాన్స్ ఉంటుంది, ఆర్ యాక్టివ్గా కావడానికి ఛాన్స్ ఉంటుందంట. Okay, like energy booster kind of thing. Crystal ఫామ్లో కూడా దొరుకుతుందంట. ఓకే, are injection రూపంలో కూడా ఇస్తారంట కొకైన్. ఓకే, హెరాయిన్ గురించి ఏం చెప్పిండు వీడు? ఇది పాపీ ప్లాంట్ లాగా ఉంటుందంట. Colombia or Mexico or South East ఏషియాలో దొరుకుతుందంట. స్టిక్కీ టార్ సొల్యూషను అంట. ఇది సబ్స్టెన్స్ are powder రూపంలో దొరుకుతుందంట. ఇది స్మోకింగ్ ద్వారా తీసుకోవచ్చంట, లేకపోతే ఇంజెక్షన్ రూపంలో తీసుకుంటారంట. అదొకటి. ప్లస్ డిఎంటీ అంట. ఇదేంటంటే కొన్ని కొన్ని ప్లాంట్లలో దొరుకుతుందంట. ఇది మ్యానుఫ్యాక్చర్డ్ ఇల్లీగల్లీ, నార్మల్గా స్మోక్ చేసేటప్పుడు తీసుకుంటారంట, ఆర్ ఇంజెక్షన్ రూపంలో కూడా తీసుకుంటారంట ఇది. ఓకే, ఎక్స్టసీ అనేది నీకు ఆల్రెడీ చెప్పిన డ్రింక్లలో కలుపుతారు కాబట్టి పబ్లలోకి పోయినప్పుడు కేర్ఫుల్గా ఉండండి. సో కాబట్టి people can organize the crime against you to the innocent people. So be careful with that. And వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని మీ మీద నిందలు కూడా వేయడానికి ఛాన్సెస్ ఉంటాయి, ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది వాళ్ళకు రాలేదు కదా. సో సైకోస్ బ్రెయిన్ అట్లే పనిచేస్తుంది. So they may do that. Okay, అదొకటి. ఎల్ఎస్డి అంట. ఎల్ఎస్డి అంటే మామూలుగా ఈ ఎల్ఎస్డి తీసుకుంటారంట డ్రగ్గు. నార్మల్గా పీపుల్ అంటే ఫ్యాంటసీ వరల్డ్లో ఉంటారంట. అంటే they just think that they are going to make a illusion to the people and that okay మా you know suppose ఇప్పుడు live in a fantasy world అంటే సపోజ్ ఓ నాకు రేపు లాటరీ వస్తుంది, నేను లాటరీ కొన్నా కంపల్సరీ నేను విన్ అవుతా, ఇన్ని పైసలు వస్తాయి, నేను పెద్ద ఇల్లు కొనుక్కుంటా, పెద్ద కారు కొనుక్కుంటా, ఫెరారీ కారు కొనుక్కుంటా, జాగ్యూర్ కారు కొనుక్కుంటా, ఇది కావాలి అది కావాలి, పెళ్ళి చేసుకుంటా, పిల్లల్ని కంటా, అట్లా అట్లా ఫ్యాంటసీ వరల్డ్లోకి వెళ్ళిపోతారనమాట ఆ డ్రగ్ తీసుకుంటే, ఎల్ఎస్డి అనేది. ఓకే, ఇంకోటి ఎడ్రాల్ is the normally నేను ఇంటనే ఉంటాను, ఎందుకంటే ఈ చైల్డ్ సైకోథెరపీ దాని గురించి చూసినప్పుడు వచ్చింది. మామూలుగా ఏంటంటే ఏడిహెచ్డి మామూలుగా చేసేటోళ్ళకి, మామూలుగా ఏడిహెచ్డి చిల్డ్రన్ ఉంటారు కదా, అట్లాంటి చిల్డ్రన్కి ఇది మామూలుగా డ్రగ్ యూజ్ చేస్తారనమాట. ఇంకోటి ఏంటంటే BL18 ఒకటి, NAIDS అని ఇంకోటి ఉంటుందండి. అది యాక్చువల్గా NAIDS ఏంటంటే ఇట్స్ యాక్చువల్గా క్రిమినల్ ఎడిక్షన్ డిజార్డర్ గురించి చెప్పిన కదా, అప్పుడే నేను చెప్దాం అనుకున్నాను, మర్చిపోయినా. NAIDS ఒకటి, BL18 అనేది they are the drugs that, and ఇంకొక వేరే కొంచెం కొన్ని డ్రగ్స్ కూడా ఉంటాయి, నేను పేరు చెప్పను మీకు. బట్ నార్మల్గా those kind of drugs ఏంటంటే జనాలకి ఈ మామూలుగా it's very important thing. Some psychopaths will, they are serial killers, I already told you. వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లాంటి డ్రగ్స్, NAIDS అనేది డ్రగ్ ఒకటి, BL18 అట్లాంటివి ఏంటంటే వాళ్ళు మామూలుగా హార్ట్ అనేది 6 to 8 hours లోపల ఆగిపోతుంది. కాబట్టి ఏంటంటే స్ట్రోక్ రావడానికి, హార్ట్ అటాక్ రావడానికి, ప్లస్ కొన్ని కొన్ని డ్రగ్స్ ఏంటంటే ఈవెన్ డయేరియా కాజ్ చేస్తాయి. కొన్ని కొన్ని drugs they will cause the మామూలుగా ఈ ఫుడ్ పాయిజనింగ్ చేసి కూడా చంపడం కోసం కూడా ఇట్లాంటి డ్రగ్స్, ఇల్లీగల్ డ్రగ్స్ అనేవి కొంతమంది సైకోపాత్స్ యూజ్ చేసి జనాలను చంపుతారనమాట. Whether if it is inheritance కోసం కావచ్చు, వేరే వాళ్ళ ప్రాపర్టీస్ స్టీల్ చేయడం కోసం కావచ్చు, anything may possible. Some people will be as called as a work professionals and the medical field, they will choose that kind of medical fields because they can use it for wrong reasons and they don't follow the work ethics because they are psychopaths. Okay, psychopaths will do that. I'm not joking. In the anger management itself, నేను చదివినాను, నేను నా దగ్గర ఒక బుక్ కూడా ఉంది, చూపిస్తాను. కానీ అదొకటే కాదు, క్రిమినల్ సైకాలజీ కూడా చేసిన నేను. ఓకే, అది కూడా చెప్తాను నేను, చూపిస్తాను.
కనిపిస్తుందా? రివర్స్ కనిపిస్తుందా ఇది? యా, సే. సో అదొకటే కాదు, నేను క్రిమినల్ సైకాలజీ కూడా చేసిన అండి. అండ్ ఫ్యూచర్లో ఈ డివోర్స్ది వాటి గురించి కూడా నేను కొన్ని వీడియోస్ పెట్టేది ఉంది. I will do that, okay. And be careful with the psychopaths, and they should go to the mental asylum or jail, because psychopaths will do anything. So అట్లాంటి కలిపి కూడా మీకు చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఎవరిని గుడ్డిగా నమ్మకండి. Okay, be careful with the drugs or anything like that. And people ఈరోజు ఇవాళ రేపు ఆడపిల్లలు సింగిల్గా ఉన్నా నార్మల్గా వైఫ్స్ అయినా సరే ఎప్పటి నుంచో ప్లాన్ చేసి వాళ్ళు అవన్నీ చంపడానికి ట్రై చేస్తారు. కాబట్టి ఏంటంటే మీరు కేర్ఫుల్గా ఉండండి. ఓకే, ఎవరు పడితే ఏది పడితే అది చెప్తే ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి. Okay, and be careful and protect yourself and protect your health. I'm just telling you to protect yourself. And మీకు కాన్సిక్వెన్సెస్ ఏమేమి ఫేస్ చేయాలో తెలుసు కాబట్టి ఇప్పుడు మీరు చచ్చిపోవాలని ఉందా మీకు? మీకు చచ్చిపోవాలని ఉంటే తీసుకోండి ఇవన్నీ. ఓకే, మీకు చచ్చిపోవాలని లేదు, నాకు జైలుకు పోవడం ఇష్టం లేదు, నేను I don't want to be angry to anybody, I don't want to be anger, I don't want to get the anger, I don't want to thrown out from the home, I don't want to living in the tent on the streets అని మీకు అట్లా ఉంటే కనుక please don't use these. You can use the substances in particular level to as a soothing mechanism, but not going to any extent. Okay, not a chain smokers, not a binge drinkers. Okay, not taking too much drugs. Drugs is illegal. If you take it as or selling or whatever it is, it's illegal. So మీకు అవన్నీ కావద్దు అని అనుకుంటే మాత్రం కేర్ఫుల్గా ఉండండి. ఓకే, అంతే అండి నేను చెప్పగలిగింది. I'm just trying to help you, that's up to you. Okay, okay, bye bye, love you guys.